నమస్తే అండి. తాడేపల్లి సిట్ కార్యాలయం కాంపౌండ్లో కొన్ని కీలకమైన పత్రాలు సిట్ సిబ్బంది అయితే తగలబెట్టడం జరిగింది. ఆ కీలక పత్రాలు ఏంటి అని చూస్తే గనక హెరిటేజ్కి సంబంధించిన కీలకమైన డాక్యుమెంట్స్ అని అయితే తెలిసింది. అసలు ఎందుకు తగలబెట్టారంటారు?
జగన్మోహన్ రెడ్డి తప్పుడు పనులు చేయటంలో దిట్ట అని మనకందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఏదైనా అక్రమంగా కేసు పెట్టడం, ఇరికించాలనే ప్రయత్నాలు పలుమార్లు కూడా చేశాడు. అదేవిధంగా నారా Chandrababu నాయుడు గారిని చేయటం కూడా జరిగింది. ఫేక్ కేసులు పెట్టారు, ఆయన్ని జైలుకు పంపించాలనే అంత ఇది పడ్డాడు. ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి పద్దెనిమిది నెలలు. సో నారా Chandrababu నాయుడు గారిని కూడా ఆయన మీద ఇప్పటి వరకు ఎలాంటి మచ్చలేని నాయకుడు కాబట్టి ఫస్ట్ ఆయన పంపించాలనే ఒక తాపత్రయం లేని కేసుని సృష్టించి ఆయన్ని పంపించాలనే ప్రయత్నం చేసి చేశాడు. సో దాని మూలాన ప్రజల్లో వచ్చిన స్పందనే కానివ్వండి, దాంతోనే భయం కూడా స్టార్ట్ అయింది నా జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే అన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత అనేది కనబడింది. Chandrababu నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ మూలాన దానిలో చదువుకున్న పిల్లలే కానివ్వండి, దాని మూలాన డెవలప్ అయిన వాళ్ళే కానివ్వండి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళే కానీ వాళ్ళందరికీ కూడా అవకాశాలు మంచిగా భవిష్యత్తు బాగున్నప్పుడు వాళ్ళే బయట వచ్చి అవి చెప్తున్నప్పుడు సో వాళ్ళకంతా హ్యాపీ అనిపించింది కదా. అది దాని మూలాన మా లైఫ్లు బాగుపడ్డాయి, మా మేము ఈరోజు మంచిగా జాబులు చేసుకోగలుగుతున్నాం. ఇవన్నీ చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డికి షాక్ అయ్యాడు. ఎక్కడికెక్కడ అన్ని చోట్ల ప్రపంచవ్యాప్తంగా వచ్చిన స్పందన చూసి. అందుకనే అది దాని గురించి పక్కన పెడుతూ దాన్ని అటు పక్కన నడుపుతూ హెరిటేజ్ అనే దాన్ని తీసుకొచ్చుకున్నాడు. అంటే ఏంటి, హెరిటేజ్ అనేది తీసుకొస్తే ఫ్యామిలీని మొత్తం మేము లోపలేస్తాము, సో ఫ్యామిలీ మొత్తం జైలు పాలవ్వాలి. సో వీళ్ళ ఎందుకంటే దీనిలో ఒకటి ఎగ్జాంపుల్ మనకు కనపడుతుంది, భారతీరెడ్డి గారి సిమెంట్ కానీ సాక్షి కానీ ఇవన్నీ ఉన్నాయి కదా. సో వాళ్ళ ఇంట్లో ఎవరెవరు లేడీస్ ఉంటారో మళ్ళీ వాళ్ళందరినీ, అంటే మా ఇంట్లోనే కాదు మీరందరినీ కూడా మేము అట్టగే చేస్తామని, లేకపోయినా కూడా ఒక కక్ష, ఎందుకు మేమైనప్పుడు మీరు అవ్వకూడదా, మీరు వెళ్ళకూడదా జైలుకి అనేదానికి అలాగే ఆలోచించాడు. భువనేశ్వరి గారి మీద, నారా బ్రాహ్మణి గారి మీద, వీళ్ళందరి మీద, లోకేష్ గారి మీద, అంటే ఎందుకంటే హెరిటేజ్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి సో హెరిటేజ్ని ఎలాగైనా ఇచ్చేయాలనే ఆలోచనతో హెరిటేజ్ మీద ఇచ్చేయటమే కానివ్వండి, లేని డాక్యుమెంట్స్ అన్నీ సృష్టించటం, అంటే వీళ్ళు ఓన్గా సృష్టించినవి
ఇప్పుడు తగలబెట్టినవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్ అంటారా?
ఖచ్చితంగా అవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వబట్టే కదా వాళ్ళు కాల్ చేయడానికి ప్రయత్నించి కాల్ చేశారు కూడా. ఎందుకంటే అవి రికార్డ్స్ కూడా దొరికాయి కాబట్టి, ఆ వీడియోస్ కూడా దొరికాయి కాబట్టి. ఎందుకు అది సిఐడి ఎందుకు చేస్తుంది, ఆ రఘురామరెడ్డి ఎందుకు చేయిస్తున్నాడు, ఆయన సిట్ దగ్గరికి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి చేయిస్తున్నాడు. సో దాన్ని కాల్చిన వీడియో కూడా తీసుకున్నారంట. అంటే అది జగన్మోహన్ రెడ్డికి చూపెట్టాలి. అంటే వీళ్ళు చేసేది అన్ని సీసీ కెమెరాలు. అంటే ఒకప్పుడు మనం ఒక టైంలో విన్నాం కదా, రఘురామకృష్ణంరాజుని కొట్టడం కూడా ఆయన ఫోన్లో ఆయన కొడుతున్నది కూడా వీడియో తీసి చూపెట్టారు కదా. సో వీళ్ళు చేసే అక్రమాలకన్నీ మళ్ళీ ఆయనకు నమ్మకం కుదిరించడం కోసం వీళ్ళు వీడియోలు తీసి మళ్ళీ ఆయనకి చూపెట్టాల్సింది ఉంటుంది అనమాట. అట్లాగే ఆ ఫైల్స్ అన్నీ తగలబెట్టడమే కానివ్వండి, తగలబెట్టడానికి కూడా ఏంటంటే రేపు పొద్దున వాళ్ళకి తెలుసు ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా రేపు ఎలక్షన్స్ ఘన విజయం సాధిస్తుందని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి కదా. సో తెలుగుదేశం పక్కాగా రేపు గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనేది కూడా తెలుసు. రేపు ఈ లేని కేసులన్నీ, తప్పుడు కేసులన్నీ సృష్టించడం మూలాన రేపు పొద్దున ప్రజల్లోకే కానివ్వండి, రేపు వాళ్ళ అధికారులందరూ కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. సో లేని డాక్యుమెంట్స్ని ఎలా సృష్టిస్తారు? సో వీటిల్లో దీని మూలాన అధికారులే కానివ్వండి, దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరూ కూడా ఇరుక్కొని ఇది ఒక పెద్ద కేసు అవుతుంది. సో దీని లోపల అందుకని ఎందుకు అని చెప్పేసి మొత్తం వీళ్ళు అంటే రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏవి దొరకకూడదు, డాక్యుమెంట్స్ దొరకకూడదని తగలబెట్టడం చేస్తున్నారు. సో ఏది ఇట్లాంటివన్నీ చేస్తున్నంత మూలాన రేపొద్దున రేపొద్దున ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. మీరే వీడియో తీశారు, ఇప్పుడు ప్రజలకు అందరికీ తెలుస్తుంది, ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు కదా. సో ఒకవేళ నిజాయితీగా మీరు చెప్పిందే కరెక్ట్ అనుకున్నప్పుడు ఎందుకు తగలబెట్టాల్సిన అవసరం ఏముంది? సో దాన్ని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఉండొచ్చు కదా. ఐదేళ్ళు నువ్వు సీఎంగా ఉన్నావు కదా, సో అది ఎప్పుడు తీసుకున్నావు? హెరిటేజ్ మీద ఎప్పుడు తీసుకున్నాడు? Chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత తర్వాత హెరిటేజ్ మీద తీశాడు.
మనం చూసుకుంటే లోకేష్ లోకేష్ గారు కూడా ఇంతకుముందు ప్రశ్నించడం జరిగింది, అసలు మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ మీ దగ్గరికి ఎలా వచ్చినాయి ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఇంతకుముందు సిఐడి వాళ్ళని ప్రశ్నించడం అయితే జరిగింది లోకేష్ గారు.
అంతకుముందు ఫైవ్ ఇయర్స్ వరకు ఏం చేస్తున్నాడు? అవును, సో ఎలా వెళ్ళాయి? సో అన్ని అన్ని వాళ్ళు ఎక్కడికెక్కడ ఫేక్ డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసుకోవటం, ఎందుకంటే ఒరిజినల్ ఇవి ఆడిటర్స్ దగ్గర ఉండాల్సినవి వాళ్ళ దగ్గరికి ఎట్లా వెళ్ళాయి?
అవును.
ఇవన్నీ కూడా వాళ్ళు ముందే వాళ్ళు ప్లాన్ చేసుకోవటమే కానివ్వండి, వాళ్ళు వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించటమే కానీ ఇవన్నీ చేశారు. సో వాళ్ళకి ఏం లేదు, ఫ్యామిలీని అంతా కూడా అంటే భయభ్రాంతులకు గురి చేయటం, సో తెలుగుదేశం క్యాడర్ అంతా భయపడిపోవటం, సో అంటే పార్టీలు మారిపోవటమా, బెదిరించటం అనమాట. ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తీసుకొస్తే వాళ్ళు వేరే పార్టీలు మారిపోవటమా, లేకుంటే మా నారా Chandrababu నాయుడు గారే వాళ్ళ ఫ్యామిలీయే ఇలా చేసిందని ప్రజల్లో అట్లాంటి ఉద్దేశాలు కల్పించడానికి చేసిన పని. ఇవన్నీ చేసినా ఎవరు కూడా నమ్మలేదు. నిజంగా అలాంటివే ఉండుంటే ఇప్పటి వరకు ఆగేవాడా?
అవును.
ఎంత దుర్మార్గుడు, లేని కేసులకే తీసుకెళ్ళి వేస్తున్నావు, ఉండుంటే నువ్వు ఆగేవాడివా?
అవును.
సో అది ప్రజలందరికీ కూడా తెలుస్తుంది కదా, ఎవరైనా ఊహించగలుగుతారు. ఇప్పుడు ఏమీ లేని దానికే నువ్వు స్టేజ్లు ఎక్కి నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నావు. సో అలాంటి పరిస్థితే కానీ ఉంటే నువ్వు ఎలా చేసేవాడు అనేది కూడా అందరికీ తెలుసు. కాబట్టి అందరూ నాలాగే ఉండాలి, నా నేను జైలుకి వెళ్ళాను అందరూ జైలుకి వెళ్ళాలి, నా మీద కేసులు ఉన్నాయి, అవతలాళ్ళకి కేసులు ఉన్నాయి, నా భార్య మీద కేసులు ఉన్నాయి, అవతలాళ్ళ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ మీద కూడా నేను కేసులు పెట్టాలి, ఇంక ఇలాంటి సైకోయిజం. సో ఎందుకు ఊరికైనా అంటారు సైకో అనేది, ఇట్లాంటి పనులు చేస్తేనే సైకో అంటారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇది రేపొద్దున ఎట్లా ఏది ఏం చేసినా కూడా రేపొద్దున అయితే ఈ వాళ్ళందరూ సమాధానం చెప్పాల్సింది ఉంటుంది కదా, సిఐడి కానీ వీళ్ళందరూ ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. రేపు సీఎం మారుతారు, నారా Chandrababu నాయుడు గారు సీఎం అవుతారు, అయినప్పుడు వీటికంతా ఏమున్నాయో తీసుకొచ్చి చూపెట్టమంటారు, అప్పుడు తెలుస్తుంది కదా. సో సెంట్రల్ వాళ్ళకైనా అప్పచెప్పాల్సిన ఆయన చెప్పచ్చు కదా. ఒకవేళ నిజంగా అలాంటిది ఉంటే సెంట్రల్కైనా అప్పచెప్పుండొచ్చు. సో అది కూడా చేయలేదంటే అర్థమవుతుంది కదా. లేని కేసులని సృష్టించటం, భయభ్రాంతులకు గురి చేయటం, వాళ్ళ ఫ్యామిలీలో అంటే లేకపోయినా కొంచెం ఏ కొంచెం లూప్ హోల్ దొరుకున్నా కూడా జైలు పంపించేవాడు.
అవును.
అలాంటిది కూడా ఏవి దొరకకపోబట్టే ఈరోజు భయపడి ఫైల్స్లన్నీ తగలబెట్టడం, ఆ పత్రాలన్నీ తగలబెట్టడం ఇవన్నీ చేస్తున్నాడు.
అంటే ఇంద ఇంతకుముందు మీరు అన్నారు సిట్ వాళ్ళ మీద సిఐడి ఒత్తిడి చేయడం వల్ల సిట్ వాళ్ళు ఇలా ఇవన్నీ తగలబెట్టేశారు అని. అంటే సిఐడి ఒత్తిడి చేసిందంటే సిఐడి మీద ఎంత ఒత్తిడి ఉందని అంటారు?
సిఐడిని ఎవరు ఒత్తిడి చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి. సో అది ఖచ్చితంగా వాళ్ళు ఆయన ఒత్తిడి చేయబట్టే వీళ్ళు సిట్ వాళ్ళని ఒత్తిడి చేస్తున్నారు. ఖచ్చితంగా దీని అన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఆ బ్యాచ్ మొత్తం సజ్జల గారే కానివ్వండి, ఇంకా ఈ టీం అంతా కలిసి చేస్తున్న పనులే ఇవన్నీ. ఎలాగైనా ఆ టైంలో అప్పుడు ఆ టైంలో బాబు గారిని అరెస్ట్ చేసిన టైంలో ఫ్యామిలీని కూడా అరెస్ట్ చేయాలన్న ఆ స్టాండ్ తీసుకున్నాడు. కానీ ఏ రకమైన ఆధారాలు లేవు. సో సింపతి ఎక్కువ వస్తుంది ప్రపంచవ్యాప్తంగా. బాబు గారి అరెస్ట్ని అతలాకుతలం చేసింది. సో ఆ పార్టీలకు అతీతంగా అందరూ ఖండించారు. సో ఇంకా ఫ్యామిలీ జోలికి వెళ్తే పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది అనేది గెస్ చేశాడు ఆయన. గెస్ చేశాడు కాబట్టి అది ఆగాడేమో అనిపిస్తుంది. అది కూడా కాకుండా ఎలాంటి చిన్న లుప్ హోల్ కూడా దొరకలేదు, దాంట్లో ఎక్కడా ఆధారాలు లేవు. సో దీన్ని తీసుకుని ఎలా వెళ్ళగలము, రేపు పొద్దున అసలు దానిలో ఎలాంటి ఇది రేపు కోర్టులైనా సబ్మిట్ చేయాలి కదా, వీళ్ళు ఏం ఆధారాలు సేకరించారు అనేది కోర్టులైనా సబ్మిట్ చేయాల్సింది ఉంటుంది కదా. సో దానిలో అక్కడ ఏమీ దానిలో పసలేనప్పుడు ఎలా వెళ్తే వెళ్ళగలుగుతారు కోర్టు వరకు? సో అందుకనే భయపడి ఆ రోజు ఆగిపోవటం.
అంటే టీడీపీకిను Chandrababu నాయుడు గారికి భయపడి మాత్రం వీళ్ళు ఇలా చేశారనుకోవచ్చా?
ఇప్పుడు ఖచ్చితంగా రేపు పొద్దున తెలుగుదేశం మెజారిటీ బాగా వస్తుంది, గెలుస్తుంది, నారా Chandrababu నాయుడు గారు సీఎం అవుతారు. సో రేపు పొద్దున ఇవన్నీ ఫైల్స్ అన్నీ ఇలాగే ఉంచితే దీన్ని ఎవరు ప్రిపేర్ చేశాడు, ఎవరు దీనికి సిఐడిలో ఎవరు చేశారు, సిట్లో ఎవరు చేశారు, ఇవన్నీ బయట వస్తాయి. సో అందుకని ఇవన్నీ నిర్వీర్యం చేయాలనే వాళ్ళ అదే ప్లాన్తోనే వాళ్ళు అవి చేస్తున్నారు, ఈ తగలబెట్టటాలే కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద అయితే సెంట్రల్ ఈసీ కూడా దీని మీద ఇప్పుడు ఎందుకు జరుగుతుంది, సిట్లో ఉన్న ఫైల్స్ని ఎందుకు కదిలిస్తున్నారు, ఆ ఫైల్స్ని తాక ఇప్పుడు వాటితో ఎలక్షన్ బిఫోరు ఇలాంటివి అవసరాలు ఏమున్నాయి అనేది అయితే ఎలక్షన్ కమిషన్ కూడా దీనిలో చొరవ తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనపడుతుంది.
ఇంకా ఎన్నికల వరకు చూసుకుంటే కనుక ఇంక ఇలాంటి ఎన్ని బయటపడే అవకాశం ఉందంట?
ఇట్లాంటివి ఇంకా చాలా పడుతుంది. ఎందుకంటే రేపు చేసిన వాళ్ళ కాంట్రాక్ట్ వర్క్స్లే కానీ ఎవరెవరికి ఇచ్చారో, దానిలో ఎంతెంత కుంభకోణాలు జరిగాయి, ఇవన్నీ కూడా రోజుకు ఒకటి తగలబెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సింది. మళ్ళీ ఇప్పుడు వరకు ఏవేవి వాళ్ళకి అక్రమాలు చేసిన ఫైల్స్ అన్నీ కూడా రోజుకు ఒకటి తగలబెడతారు. ఇది కంటిన్యూ ప్రాసెస్. ఎందుకంటే గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఎలక్షన్ అయిపోయి నెక్స్ట్ ఎలక్షన్లో వచ్చే బిఫోర్ అట్లాగే ఒక బ్లాక్లో తగలబెట్టడం జరిగింది. ఇప్పుడు సేమ్ అదే ప్రొసీజరు జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నాడు కదా. ఇవన్నీ దొరికాయంటే రేపు ఆయన ఇరుక్కుంటాడు కాబట్టి సో ఇవన్నీ తగలబెట్టడానికి చేస్తున్న ప్రయత్నాలు అర్థమవుతున్నాయి.